భారతదేశపు మహా గ్రంథాలు, కావ్యాల సంపూర్ణ సంకలనం. సబ్స్క్రైబ్ చేయండి tilak.
ఇప్పుడు మేము హస్తినాపురాన్ని విభజించలేము. అది కురువంశరాజుల ప్రాణం, హృదయ స్పందన. దీనిలో ప్రత్యణువు మా యశస్సు యొక్క ప్రతిరూపం. మేము హస్తినాపురాన్ని విడదీయలేము.
అటులైన పాండవులకు తమరు ఏ భూభాగాన్నిచ్చినా స్వీకరించటానికి వారు సిద్ధంగా ఉన్నారు.
యదునందన, ఏ భూభాగాన్నిచ్చినా పాండవులు తృణీకరించకుండా స్వీకరిస్తారని నమ్మకం ఏమిటి?
గాంధార కుమార, ఈ కృష్ణుని వాక్కుకి సర్వదా పాండవులు కట్టుబడే ఉంటారు.
<laughs> అయితే ఇక మేము
తొందరపడకండి మహారాజా, శాంతించండి.
నువ్వనేదేమిటి శకుని?
ఏముంది, పాండవులు వీరులు, మహాశూరులు, దివ్యాస్త్ర జ్ఞానం కలవారు కాబట్టి మన రాజ్యంలోని ఏ భూభాగాన్ని ఇచ్చినా సస్యశ్యామలం చేస్తారు. మట్టిలో నుంచి కూడా బంగారాన్ని తీస్తారు.
నీవు చెప్పినది సరి అయినదే శకుని. మాకు పాండవులపైన సంపూర్ణ విశ్వాసం ఉంది. కనుక మేము పూర్వజుల పురాతన నగరం ఖాండవ ప్రస్థాన్ని వారికి అప్పగించాలనుకుంటున్నాం. దాని చుట్టూ ఉన్న భూభాగం కూడా.
ఖాండవ ప్రస్థమా?
ఆ
మనకా ఖాండవ ప్రస్థం ఎందుకు? అక్కడ రాజ్యాన్ని ఎలా నిర్మించగలం? ఆ చోటు పూర్తిగా శిథిలమైపోయింది.
తమరు చింతించకండి అత్తయ్య. మీ వెంట నాతో పాటు మీ ఐదుగురు వీరపుత్రులున్నారు.
మధుసూదన, ఎటు చూసినా శిథిలాలయాలే గోచరిస్తున్నాయి. ఇటువంటి అరణ్య ప్రాంతంలో రాజధాని నిర్మాణం ఎలా సంభవం అవుతుంది?
మనం ఒక దృఢమైన నిశ్చయానికి వస్తే అసంభవం అంటూ మనకు ఏమీ ఉండదు. పార్థ, ఈ శిథిలాల్లో తప్పక మన రాజధాని నగరాన్ని నిర్మిస్తున్నాం. హస్తినాపురం నుంచి మనం వచ్చింది ఆ పని మీదేగా.
హే దైత్యరాజశిల్పి, మమ్ము భగవానుడు శ్రీకృష్ణులు పాండవుల కొరకు ఇక్కడ ఒక రాజధాని నిర్మించాలని ఆదేశించారు.
ఆహా, ఎంతటి భాగ్యవంతుడనో! సుకృతం చేత పరమాత్ముని దర్శన భాగ్యం ప్రాప్తించింది.
సత్యమే వచించారు మహారాజా. తమరు మహద్భాగ్యం చేసుకున్నారు. తమరు పూర్వం ఈ నగరాన్ని నిర్మించారు కనుక దీని పూర్వాపరాలన్నీ సుపరిచితాలేగా.
మాధవ, విశ్వకర్మ ఏ రహస్యాలను గురించి సూచనలిస్తున్నారో అది నేను గ్రహించాను. వాస్తవానికి ఈ శిథిలాల క్రింద దైత్యవంశీయుల గుప్తనిధి నిక్షిప్తమయ్యున్నది.
అయితే తమకు ఆ నిధి ఏ ప్రదేశంలో ఉందో తెలుసా?
తెలుసు.
ఎక్కడో చూపించండి.
సఖా, ఈ గాండీవ ధనుస్సు నీకు రక్షగా ఉండి నీ విజయానికి ఎంతగానో తోడ్పడుతుంది. జీవితాంతం నీకు అండగా ఉంటుంది. దీన్ని పొందాక మరో అస్త్రంతో నీకు ఎటువంటి అవసరమూ ఉండదు. దీని ద్వారా అనేక రకాలైన దివ్య బాణాలను సంధించవచ్చు.
ఇదిగో అక్షయతునీరం. దీనిని స్వయంగా అగ్నిదేవులు ప్రసన్నులై దైత్యరాజుకు ప్రసాదించారు. ఇందులోని బాణాలు ఎప్పటికీ తరిగిపోవు.
వాస్తుతో వెలసిన ఆ దివ్య నగరం నైపుణ్యానికి అది ఏ నిదర్శనం. నైపుణ్యానికి అది ఏ నిదర్శనం. కళామ తల్లి ఆశీస్సులందిన ఇరువురు శిల్పులు ధన్యులు కాదా? ఇరువురు శిల్పులు ధన్యులు కాదా? కృష్ణుని కల్పన కృష్ణుని ప్రేరణ, కృష్ణుని కల్పన కృష్ణుని ప్రేరణ, కృష్ణుని మహిమలనంతము కాదా? కృష్ణుని కల్పన కృష్ణుని ప్రేరణ, కృష్ణుని మహిమలనంతము కాదా? ఈ దివ్య నగరం త్రిభువనమందు సుందరము అతి సర్వోత్తమము. ఈ దివ్య నగరము.
సుస్వాగతం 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 సుస్వాగతం.
స్వాగతం మా అంజలి దే పుష్పాంజలి దే మా అంజలి దే పుష్పాంజలి దే.
మహారాజు యుధిష్ఠిరుల వారికి, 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 మహారాజు యుధిష్ఠిరుల వారికి.